నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జల్సా రాయుళ్ళు ఎక్కువయ్యారు. హెలికాప్టర్స్ మీద ఖర్చు ఎక్కువ పెడుతున్నారు, అందరూ హెలికాప్టర్స్ వాడుతున్నారు, ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గడిచిన రెండు రోజుల నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూనే ఉన్నారు. మరి సారీ ఈ విమర్శలు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా మనం పరిశీలించినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ హెలికాప్టర్ యూసేజ్ మంత్రులు కూడా ఎక్కువగా వాడుతున్నట్టుగా గతంలో కొంత రచ్చ అయిన మాట వాస్తవమే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆరోపిస్తున్న ఆరోపణలు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్తో పాటుగా ఈక్వల్గా ఇంకా ఎక్కువగా హెలికాప్టర్ వాడుతూ ఉన్నారు. దాంతోపాటుగా మంత్రి నారా లోకేష్ విపరీతంగా హెలికాప్టర్స్ వాడుతున్నారు. దీనివల్ల భారీ ఎత్తున ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారు అని ఆరోపణ చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణలు ఏంటంటే, చీఫ్ మినిస్టర్ గారు ఈ మధ్యకాలంలో ఫ్రీక్వెంట్గా విజయవాడ టు హైదరాబాద్ చక్కర్లు కొడుతున్నారు హెలికాప్టర్లో అని అంటున్నారు. అంటే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్. అదేవిధంగా ఆయన ఇప్పటివరకు డెబ్బై సార్లు హెలికాప్టర్ యూటిలైజ్ చేసుకున్నారు అని, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఫ్రీక్వెంట్గా బాగా ప్రతి వారం హైదరాబాద్ టు విజయవాడ హెలికాప్టర్ వాడుతూ చక్కర్లు కొడుతున్నారని, ఆయన నూట ఇరవై రెండు సార్లు వాడారని, మరి ఆయన వాడంగా నేనెందుకు వాడకూడదు అని మంత్రి నారా లోకేష్ డెబ్బై ఏడు సార్లు హెలికాప్టర్ ప్రయాణం విజయవాడ టు హైదరాబాద్ చక్కర్లు కొడుతూనే ఉన్నారు. ఎక్కే విమానం దిగే విమానం ఇదే పని, ఎక్కటం దిగానం దిగటం, విమానం వాడటం, హెలికాప్టర్ వాడటం భారీగా దుర్వినియోగం అవుతుందని తీవ్ర స్థాయిలో వాపోతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఈ వాస్తవాల్లో నిజమంతా ఏం జరుగుతుంది? మరి దీనికి అగనెస్ట్గా కూటమి వాళ్ళు నారా లోకేష్కి సంబంధించిన ఏమి వివరణ ఇచ్చారు అనే అంశాలు ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనా కూడా ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేయటం అనేది ఏ రాజకీయ పార్టీ కూడా సరికాదు. అది పబ్లిక్ మనీ కాబట్టి విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వానికైనా మంచిది కాదు అనేది వాస్తవం. అయినప్పటికీ ఇందులో నిజానిజాలు చెప్పవలసింది ఆయా ప్రభుత్వాలు ప్రజలకి తెలియజెప్పాల్సిన బాధ్యత అయితే ఉంది. మరి నారా లోకేష్ గారు దానికి కౌంటర్గా చెప్తూ కొన్ని విషయాలను వెలుగులోకి తీసుకొచ్చారు. వారు చెప్తున్నది ఏంటంటే, ఇంతకుముందు జగన్ రెడ్డి గారు ప్రభుత్వ కార్యక్రమం ఏదన్నా పెట్టడం అంటూ జరిగితే ఒక్కొక్క కార్యక్రమానికి ఏడు కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు. మరి అదే ఈ పదిహేను నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏదన్నా ఒక ప్రభుత్వ కార్యక్రమం కనుక పెడితే ఒక్కొక్క కార్యక్రమం ఇరవై ఐదు లక్షలు మాత్రమే అవుతుంది ప్రభుత్వ ధనం. ఈ విధంగా వ్యత్యాసాన్ని మీరు గమనించండి. జగన్ రెడ్డి గారు ఏడు కోట్లు ప్రభుత్వ కార్య కార్యక్రమానికి ఖర్చు పెడితే చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు లక్షలు మాత్రమే ఖర్చు పెడుతున్నారు అనేది ఒక క్లారిటీ ఇస్తా ఉన్నారు. అదేవిధంగా పదిహేను నెలల్లో పదిహేను నెలల్లో పర్యటనలు జగన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో చేయలేనన్ని పర్యటనలు ప్రభుత్వ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేశారు. దీనివల్ల ప్రజలకి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు ఈ ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. జగన్ రెడ్డి గారి హయాంలో హెలికాప్టర్ వాడటం ద్వారా సంవత్సరానికి నలభై నాలుగు కోట్లు, అంటే ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో జగన్ రెడ్డి గారు హెలికాప్టర్స్ వాడటానికి రెండు వందల ఇరవై కోట్లు ప్రజాధనం దుర్వినియోగం చేసి ఖర్చు పెట్టారు అని ఒక పాయింట్ నారా లోకేష్ గారు లేవనెత్తిన అంశం. ఇంకొక విషయం, వీళ్ళు ప్రభుత్వం వారు చెప్తున్న అంచనాలు ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రభుత్వ ధనాన్ని ఐదు సంవత్సరాల కాలంలో భారీగా దుర్వినియోగం చేశారు. అంటే అప్పులు ఎక్కువ తీసుకొచ్చారు, పది లక్షల కోట్లు, ఎనిమిది లక్షల కోట్లు అప్పులు ఏ ప్రభుత్వం అయినా ఏ రాష్ట్రమైనా జనరల్గా సహజంగా చేస్తూనే ఉంటారు. అప్పులు చేసిన దాన్ని, ఆ తీసుకున్న అప్పుని కెపెక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేది వాస్తవం. అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద ఆ అప్పుల్ని యూటిలైజ్ చేసుకోవాలా. కానీ జగన్ రెడ్డి గారు ఆ అప్పులు తీసుకొచ్చి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టకుండా ప్రతి వ్యక్తి మీద రెండు లక్షల భారాన్ని మోపి వెళ్ళిపోయారు గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలించిన కాలంలో అనేది ఒక పాయింట్ లేవనెత్తుతున్నారు. ఇంకొక నాలుగో పాయింట్ నారా లోకేష్ గారు లేవనెత్తుతున్న అంశం ఏంటంటే ఎనిమిది వేల ఆరు వందల కోట్లు గ్రామ పంచాయతీ నిధులు దుర్వినియోగం చేశారు. ఎనిమిది వేల ఆరు వందల కోట్లు. అది ఎందుకు అంటే మనం ఇంకొక విషయం కూడా ఇందులో సెంట్రల్ గవర్నమెంటు రూపొందించి ఫండింగ్ చేసినటువంటి తొంభై మూడు స్కీమ్స్ని నిర్వీర్యం చేశారు ఆంధ్ర రాష్ట్రంలో. ఫ్రూట్ఫుల్గా యూటిలైజేషన్ జరగలేదు. దానివల్ల రాష్ట్ర డెవలప్మెంట్ కుంటుపడింది గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలంలో. అదేవిధంగా ఇంకొక point nineteen thousand eight hundred seventy one crores personal luxuries కోసం, ప్రయాణాల కోసం ఐదు సంవత్సరాల కాలంలో ప్రజాధనం దుర్వినియోగం అయిందని చెప్పి ఒక ఆరోపణ ప్రస్తుత ప్రభుత్వం వారు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చేస్తూ ఉన్నారు. మనకు తెలుసు, రిషికొండ ప్యాలెస్ ప్రభుత్వ ధనం దుర్వినియోగం కిందకే వస్తుంది. దాన్ని ఐదు వందల కోట్లు పెట్టి వెచ్చించి అది కట్టడం అనేది ఏ విధంగా ప్రజా ఉపయోగపడే కార్యక్రమం ఒకసారి మనం ఆలోచించుకోవాలా. అదేవిధంగా bullet proof vehicles twenty crores ఖర్చు పెట్టారు, అంటే పది లక్షలు పర్ డే. ఎన్నికల ప్రచారానికి పదిహేను కోట్లు, నైన్టీన్ ఫార్చ్యూనర్ కార్స్ కాన్వాయ్ కింద కొన్నారు. అది పబ్లిక్ మనీ మిస్యూజ్ చేయటమే కదా అని ఒక అలిగేషన్. సాక్షి పేపర్లో అడ్వర్టైజ్మెంట్స్ కోసం పదహారు వందల కోట్లు హెచ్చి వెచ్చించారు. మరి అది ప్రజాధనం దుర్వినియోగం కాదా అని ఒక క్వశ్చన్ వినిపిస్తూ ఉంది. ఇదే విధంగా జూన్ నైన్టీన్ నుంచి ఒక లెక్కలో వీళ్ళు చెప్తుంది ఏంటంటే నవంబర్ ట్వంటీ ట్వంటీ వరకు ఇరవై ఆరు కోట్లు వీళ్ళు ప్రయాణాలకి ఖర్చు పెట్టినట్టుగా లెక్కలు చెప్తా ఉన్నాయి. Twenty twenty four February election ప్రచారానికి three point eight four crores invest చేశారు. మరి ఇది ప్రజాధనం దుర్వినియోగం కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రస్తుత ప్రభుత్వం వారు. ప్రైవేట్ చార్టెడ్ ఫ్లైట్స్లో దావోస్ కానీ లండన్ కానీ, లండన్ వయా దావోస్ లేదా ఇట్లా పర్సనల్ ట్రిప్స్ కోసం పది కోట్లు ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అని ఒక కామెంట్ అయితే నారా లోకేష్ గారి దగ్గర నుంచి వినిపిస్తూ ఉంది. విశాఖ, అమరావతి, హైదరాబాద్ చార్టెడ్ ఫ్లైట్స్లో తిరుగుతూ ఒక్కొక్క ట్రిప్పుకి ఇరవై నుంచి యాభై లక్షలు ఖర్చు పెట్టినట్టుగా వెలుగులోకి వస్తూ ఉంది. మరి అదేవిధంగా అప్పట్లో జగన్ రెడ్డి గారు సిద్ధం అని ఒక సిద్ధం సభలు పెట్టారు అన్ని చోట్ల. ఆ సిద్ధం సభలకి జనాలు రాలేదు, అది వేరే విషయం. జనం రాకపోవటం వల్ల జనాలు వచ్చినట్టుగా చూపించే ఒక technique green mat, green mat పరిచి జనం వచ్చినట్టుగా లేని జనాన్ని ఉన్నట్టుగా ఒక టెక్నికల్గా ఎస్టాబ్లిష్ చేసి ప్రచారంలోకి తీసుకొచ్చారు. అది పెద్ద ఆశ్చర్య కలిగించే వినూత్నమైన ఐడియా, గ్రీన్ మ్యాట్ వేసి జనాన్ని ఉన్నట్టుగా చూపించటం అనేది. దానివల్ల సిద్ధం సభలకి ఒక్కొక్క సభకి యాభై లక్షలు ఖర్చు పెట్టారు, ఫుడ్ కానీ లాజిస్టిక్స్ కానీ. ఈ యాభై లక్షలు ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము, పబ్లిక్ మనీ దుర్వినియోగం కాదా, ఆ సభలకు పెట్టవచ్చునా అనేది ఒక ప్రశ్న బలంగా వినిపిస్తూ ఉంది. టోటల్ వంద కోట్లు ట్రావెల్కి, లాజిస్టిక్స్కి సంవత్సరానికి ఖర్చు పెట్టినట్టుగా వీళ్ళు లెక్కలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా జగన్ రెడ్డి గారికి కాన్వాయ్ కావాలని చెప్పి సపరేట్ కాన్వాయ్ ఒకటి అరేంజ్మెంట్ చేసుకున్నారు. హండ్రెడ్ క్రోర్స్ పర్ ఇయర్ అంటే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ దానికోసం వెచ్చించారు. దీంతో పాటుగా జగన్ రెడ్డి గారు మరి సెకండ్ లైను లేకపోతే థర్డ్ లైను లేకపోతే కోటరీలో ఉన్న వాళ్ళకి ఇంకా ముఖ్యమైన వ్యక్తులకి ఈయనతో పాటుగా సభలకి, సమావేశాలకి, పర్యటనలకి రావటం కోసం అడిషనల్గా ఒక మూడు కోట్లు పెట్టి మూడు ఫార్చునర్ బుల్లెట్ ప్రూఫ్ వాహనాలను కూడా పర్చేజ్ చేశారు. మరి ఈ ఇన్వెస్ట్మెంట్స్ అంతా ప్రజాధనం దుర్వినియోగం కాదా అని నారా లోకేష్ కానీ, ప్రస్తుత కూటమి ప్రభుత్వం వారు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చేసినటువంటి జల్సారాయుళ్ళు వీళ్ళు నారా లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ఫ్లైట్ల్లోనూ హెలికాప్టర్స్లోనూ తిరుగుతూ ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారన్న ఒక కామెంట్కి నారా లోకేష్ గారు సుదీర్ఘమైన వివరణతో కూడిన లెక్కలతో కూడినటువంటి డేటా ప్రజల ముందుంచారు. మరి ఏది నిజం, ఏది ఎంతవరకు వాస్తవం అనేది వీళ్ళ లెక్కలను బట్టి చూస్తే మనకు అర్థమవుతోంది. వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయవలసిన దుర్వినియోగం ప్రజాధనాన్ని అంతా చేసేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇలా చేస్తుందని ఒక కామెంట్ వల్ల వాళ్ళ అసలు నిజాలు ప్రజల్లోకి వెలుగులోకి తీసుకురాబడ్డాయి. ఈ విషయాలను పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది ఎక్కడ ప్రజాధనం దుర్వినియోగం అవుతుందో. ఏదేమైనప్పటికీ హౌఎవర్ ప్రభుత్వాలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకూడదు, ప్రజల సొమ్ము, పబ్లిక్ మనీకి వాళ్ళు ట్రస్టీగా ఉండాలా? దీని కాన్షియస్గా ఉండవలసిన అవసరం అయితే ఎంతైనా ఉంది. మరి ఈ లెక్కలు పరిశీలించినట్టయితే ఏది నిజమనేది మనకు అర్థమవుతా ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.